వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలో మన ఊరు సేవ సమితి అనే స్వచ్ఛంద సంస్థ మానవత్వాన్ని చాటుకుంది. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన ఊరు సేవ సమితి సభ్యుడు కన్నయ్య కుమార్తె అక్షయ పుట్టినరోజు అయినందున వారి ఎదుట వారి ఆకలి తీర్చడానికి ముందుకు వచ్చారు. మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు, మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు జోటూరు విజయకుమార్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేశారు. మన ఊరు సేవా సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు మరియు సభ్యులు చేసిన సేవల్ని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో మన ఊరు సేవా సమితి సభ్యులు మధు అంతోని, సునీల్, ప్రతాప్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అట్టే ఉండు, అట్టే నిలబడుకో, ఏం కాదులే, అట్టే నిలబడుకోండు. మా కింద పడుతుంది మాది. ఇదమ్మా.
ఆ మంచి తెప్పింది.
నువ్వు రానా, ఎవళ్ళకి రానా? కాదు, ఇచ్చిరా నువ్వు అట. అట్ట కాదు, నువ్వు ఒకసారి ఇచ్చే బాగుంటుంది అందుకు. అట్టే అట్టే ఉండు, అట్టే నిలబడుకోండు, చూచా అట ఫోటో తీస్తాను. అటుకోండి. అట్టే ఉండు, అట్టే నిలబడుకో, ఏం కాదులే, అట్టే నిలబడుకోండు. మా కింద పడుతుంది మాది. ఇదమ్మా.
ఆ మంచి తెప్పింది.
నువ్వు రానా, ఎవళ్ళకి రానా? కాదు, ఇచ్చిరా నువ్వు అట. అట్ట కాదు, నువ్వు ఒకసారి ఇచ్చే బాగుంటుంది అందుకు.
ఈరోజు అన్నదానం కార్యక్రమం చేయడానికి గల ముఖ్య కారణం మా టీం సభ్యుడు కన్నా కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్య అతిథిగా మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు జూటూరు విజయ్ కుమార్ను పిలుచుకొచ్చి ఆయన చేతులు గుండా ఈరోజు పనిచేయడం కొంచెం గర్వకారణంగా ఉంది. ఇదే విధంగా ఇంకా పలు కార్యక్రమాల్లో మేము ముందుకు సాగుతామని మీకు మాట ఇస్తున్నాం.
ఈరోజు మా ఊరి సేవా సమితి సభ్యుడైనటువంటి కన్నా వారి కుమార్తె జన్మదిన సందర్భంగా ఈరోజు కమలాపురం పట్టణం నగర పంచాయతీలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన మన ఊరి సేవా సమితి అధ్యక్షులు శ్రీ- శ్రీనివాసులు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఆకలితో ఉన్న ప్రతి ఒక్కరికి బ- బర్త్డే ఫంక్షన్లు కానీ ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం వల్ల వారి కడుపు నింపిన వాళ్ళు అవుతారు. దయచేసి ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమం చేయవలసిందిగా కోరు.